దీనికి వేసుకుంటాం కృషి వేస్తాం దీంట్లో మార్చలేము గత సంవత్సర కాలం నుంచి కూడా కడప కార్పొరేషన్లో తొమ్మిది సంవత్సరాలుగా మేయర్గా ఉన్న వ్యక్తి గతంలో పది సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఇద్దరూ కలిసి కార్పొరేషన్లో అవినీతి చేశారని చెప్తూనే ఉన్నాం ఎన్నికల్లో చెప్పినాం ప్రజలు కూడా విశ్వసించినారు తెలుగుదేశం పార్టీకి ఓటేశారు గత ఆరు నెలల కిందట మేయర్ అవినీతి పైన కూడా ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినాం ఫిర్యాదు పైన అన్ని రకాల విచారం జరిగి మేయర్కు నోటీసులు ఇవ్వడం తొలగించడం ఇవన్నీ జరిగినాయి న్యాయస్థానాలకు పోయి స్టేలు తీసుకోవడము నోటీసుల మీద స్టేలు తీసుకోవడము ఆపడము రకరకాలుగా న్యాయస్థానాల్లో కూడా ఈ తొలగింపు ప్రక్రియను ఆపే ప్రయత్నం చేసినారు చివరగా నిన్న రాష్ట్ర ప్రభుత్వం తొలగిస్తూ గజెట్ నోటిఫికేషన్ కూడా మేయర్ను తొలగిస్తూ గజెట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది ఈ సందర్భంగా కడప ప్రజలకు నేను తెలియజేసేది ఏంటంటే తొమ్మిది సంవత్సరాలుగా మేయర్గా ఉన్న వ్యక్తి అవినీతి చేశాడని చెప్పి నేరం తప్పు రుజువైంది తప్పు చేసేవయ్యా అని చెప్తున్నాం అధికారం దుర్వినియోగం చేశారని చెప్పినాం నేను చేయలేదని న్యాయ పోరాటాలు చేసుకుంటా ఉన్నాడు కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా చట్టం తెలిసిన వ్యక్తి రెండవసారి మేయర్ అయిన వ్యక్తి నైతిక నైతికత ఏమన్నా ఉంటే ఎప్పుడో రాజీనామా చేసి ఉండాలి సిగ్గు లేకుండా కుర్జీని పట్టుకొని వేలాడుతున్నాడు ఈరోజు కూడా న్యాయస్థానంలో అంచుమోషన్ మోషన్ మూవ్ చేసే ప్రయత్నం చేసినాడు తొమ్మిది సంవత్సరాలుగా నువ్వు ఉండి అవినీతి అంతా చేసి కార్పొరేషన్ కప్పు పట్టించే విధంగా తయారు చేసి మళ్ళీ ఆ కుర్చీని పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినామంటే నీకేమైనా సిగ్గుందా అని అడుగుతా ఉండ నైతికంగా తప్పుకొని డిప్యూటీ మేయర్ అయిన ముస్లిం మహిళకు అవకాశం ఇస్తే నీ సొమ్మేమన్నా పోతుంది అని అడుగుతా ఉండ ఈరోజు కూడా డిప్యూటీ మేయర్ అయిన మహిళకు అవకాశం రాకూడదని ఒక ముస్లిం మహిళకు అవకాశం రాకూడదని మళ్ళీ న్యాయస్థానంకు పోయి లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేస్తే హైకోర్టులో లంచ్ మోషన్ తీసుకోవాలి మళ్ళీ పిటిషన్ వేస్తా ఉన్నాడు దాని మీద అంటే నీ కుర్చీని పట్టుకొని వేలాడమే కావాలి అవినీతి చేసేదానికి ఇంకా ఆరు నెలల సమయం ఉంది ఈ ఆరు నెలల్లో కూడా అవకాశం వస్తే అవినీతి చేయాలని ఆలోచనే చిన్న తప్పు చిన్న తప్పు అంటున్నాము తప్పు కాదు అవినీతి చేశారు మీరు కార్పొరేషన్ సర్వ నాశనం చేసినారు ఇట్లా ముట్టుకుంటే కంపు కొట్టే పరిస్థితికి తీసుకొచ్చారు రెండు వేల ఇరవై నాలుగు వరకు కనీసం కౌన్సిల్ సమావేశాలు ఉండవు కౌన్సిల్లో ఏ తీర్మానాలు పాస్ కావు రోడ్లల్లో బజార్లో కూర్చొనికే కౌన్సిల్ సమావేశాలు నిర్వహించినావు ఇటువంటి అవినీతి పరుని చట్టం ముందు ఈరోజు దోషిగా నిలబెట్టాం దోషిగా పురువైనాడు తప్పు చేసినాడని ప్రూవ్ అయింది ఇప్పటికైనా నైతికంగా ఈరోజైనా కోట్లకు పోయి న్యాయస్థానాల ముందు పోరాటం మానేసి ఆ డిప్యూటీ మేయర్కి ఛార్జ్ ఇస్తే కనీసం కౌన్సిల్ సమావేశాలు జరుగుతాయి కౌన్సిల్ తీర్మానాల అభివృద్ధికి సంబంధించిన తీర్మానాలు ఆమోదం జమించే విధంగా తయారవుతాయి గత సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండో తేదో ఇరవై నాలుగో తేదీ సమావేశం తర్వాత ఈ రోజు వరకు కౌన్సిల్ సమావేశాలు లేవు రాబోయే ఐదారు నెలల్లో మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి నేను ఒకటే విన్నవిస్తూ ఉన్నా కడప ప్రజలకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంది తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నారు తెలుగుదేశం అభ్యర్థులకు ఓటేసి గెలిపించండి కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏ విధంగా ఉందో కడప కార్పొరేషన్ కూడా ఎమ్మెల్యే కార్పొరేషన్ ఇద్దరు ఒకటే పార్టీ వాళ్ళు ఉంటే డబుల్ ఇంజన్ సర్కార్ మాదిరి ముందుకు పోతుంది నగరం అభివృద్ధి చెందుతుంది తెలుగుదేశం పార్టీకి రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో పట్టం కట్టాలా ఇటువంటి అవినీతి పనులను ప్రజలు రేపు మళ్ళా ఓట్ల కోసం వస్తే తరిమి కొట్టాలని చెప్పి ప్రజలకు పిలిపిస్తూ ఉండ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించండి ఈ సంవత్సర కాలంలో ఈ పదహైదు నెలల కాలంలో ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా కౌన్సిల్ తీర్మానాలు కావాలని చెప్పి అడ్డుపడుతూ ఉన్నారు అందుకే ఏమి చేయలేకపోతున్నాం రాష్ట్రం నుంచి తెచ్చిన అభివృద్ధి నిధులతో మాత్రమే కొన్ని కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది కౌన్సిల్ను పూర్తిగా కౌన్సిల్ ఆర్థిక వ్యవస్థను కూడా పట్టించినారు ఏ కార్యక్రమం చేయాలని అడ్డుపడుతూ ఉన్నారు అయినా అన్ని అధిగమించి స్థానిక ఎమ్మెల్యే తాగునీటి కోసం కానీ మౌలిక వసతుల కోసం కానీ నిత్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారు విన్నవిస్తూ ఉంది రేపు ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం షామిరియా లా కాలేజ్ బ్రిడ్జిలు రెండు కూడా భూమి పూజ చేస్తూ ఉంటాం రెండు బ్రిడ్జిలు కూడా ఎన్నికల్లో చెప్పిన హామీని నిలబెట్టుకొని పూర్తి స్థాయిలో డిజైన్స్ అప్రూవ్ అయిన టెండర్ పూర్తయింది కాంట్రాక్టర్ని ఖరారైనాడు ఇరవై ఎనిమిది పొద్దున పది గంటలకు షామిరియా ప్రాంతంలో భూమి పూజ ఏర్పాటు చేస్తున్నాం బ్రిడ్జ్ పనులు కూడా మొదలవుతూ ఉండే కాబట్టి కడప ప్రజలు ఇటువంటి వైసీపీ అవినీతి పనులైన వ్యక్తులు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తే కార్పొరేషన్ ఎన్నికల్లో తిరస్కరించండి ప్రచారానికి వస్తే కూడా తరిమి కొట్టండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉంటాం